హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నేను వండుతున్నాను గోంగూర వంకాయ కూర అనమాట. కూర వండుతున్నాను. ఇది ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు వండేవారు. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. దానికోసమనే నేను కుక్కర్ పెట్టి కుక్కర్లో కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాను కూరకు సరిపడగా. ఎవరైనా ట్రై చేయకపోతుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర అయితే. దానికోసమని నేను ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు ఇవన్నీ వేసి కొంచెం చిటపటలాడినంత వరకు వేద్దాం. గోంగూర పుల్ల పుల్లగా ఉంటుంది కదా, మామిడికాయ వంకాయ కూర ఎలా ఉంటుందో గోంగూర వంకాయ కూర కూడా అలానే ఉంటుందండి. ఇగోండి ఉల్లిపాయలు వేసాను. ఇందులో కొంచెం ఎక్కువ ఎల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా దాని స్మెల్ చాలా బాగుంటుందండి. మిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, దానికోసమని నేను పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి కొంచెం నూనెలో వేగినంత వరకు అవి పచ్చిగా వాసన పోయి కొంచెం కలర్ మారినంత వరకు వేపుకుందాం. ఇవ్వండి వేగాయి కదా ఉల్లిపాయలు అవన్నీ. ఇందులోనే ఇప్పుడు వంకాయ ముక్కలన్నీ వేసుకుందాం. కుక్కర్లో ఎందుకంటే కొంచెం తొందరగా అది బాగా ఉడుకుతుందండి. మామూలు గిన్నెల్లో కంట కుక్కర్లో వండితే ఈ టేస్ట్ వేరేగా ఉంటుందండి. అప్పుడంటే ఇవి ఉంటాయి కదా కుండలు అవి, అందులోనే వండేవారు కట్టెల పొయ్యి మీద, చాలా బాగుండేది. ఇవ్వండి వంకాయ ముక్కలన్నీ వేసుకొని ఇవి కొంచెం ఉల్లిపాయ ముక్కలు నూనెలో పట్టేంత వరకు దీన్ని కలుపుదాం. ఇవి కలిపి ఒక 2 సెకండ్లు ఇలాగా మూత పెట్టుకుందాం. వంకాయ ముక్కలు మగ్గుతాయి. నాకైతే ఫేవరెట్ కూర ఏమైనా ఉన్నదంటే వంకాయనండి. వంకాయని చూస్తే ఏదో ఒక ముందు అన్ని కూరల కంటే ముందు నేను వంకాయ వండుతాను. ఆ తర్వాత వేరే కూరలు ఏమైనా వండుతాను. వంకాయ పప్పు, వంకాయ మామిడికాయ, వంకాయ గోంగూర, గుత్తి వంకాయ, ఇలా వంకాయతో ఏ ఉంటే అవన్నీ వండేస్తాను. కొంచెం పసుపు కూడా వేసి మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టుకుందాం. వంకాయ ముక్కలు మగ్గుతాయి. ఇగోండి మగ్గాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఈ కలుపుకొని ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. చాలా బాగుంటుందండి కూర అయితే. నేను నిజాన్ని చెప్పాలంటే ఉట్టు కూరే కూర గిన్నెలు వేసుకొని తినేస్తాను, అంత నచ్చుతుంది నాకు ఈ కూర అయితే.
మామిడికాయ ముక్కలు కోస్తుంటే నోట్లో నుంచి ఎలా నీళ్ళు ఊరుతాయో, ఈ వంకాయ గోంగూర కూర చూస్తుంటే అలా నోట్లో నీళ్ళు ఊరుతాయి అన్నమాట. టమాటా ముక్కలు వేసుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలు వేసుకొని కలిపాం కదా. ఇప్పుడు గోంగూర కూడా వేసుకొని దీన్ని కలపొద్దు, ఒక్క నిమిషం అలాగ మూత పెట్టి ఉంటే కొంచెం అది మగ్గుతుంది కదా ఆవిరికి. ఇగోండి, దీన్ని ఇప్పుడు కలుపుకుందాం. ముక్కలు గోంగూర మొత్తం కలిపి చూస్తుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అన్నంలో వేసుకొని ఎంత బేగ తిందామా అన్నట్లు ఉన్నింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, కలుపుకున్నాం కదా. ఇప్పుడు కారం, కొంచెం ధనియాల పొడి, ఉప్పు, కూరకు సరిపడినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుందాం. వంకాయ ముక్కలు ఉప్పు పులుపు తగిలితే ఉడకదు అంటారు కదా, అదేం లేదండి, ఉడికిపోతాయి. ఇగోండి, నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కదా, అందుకే కారం ఎక్కువ వేస్తలేను. కొంచెం కారం కొంచెం వేస్తున్నాను. ధనియాల పొడి, ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకొని ఇవన్నీ మొత్తం ఆ ముక్కలకి మొత్తం కలిపేటట్టు కలుపుకొని ఇందులో ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 1 విజిల్ అయితే చాలండి. ఎక్కువేమీ 2-3 విజిల్స్ ఏమీ వద్దు, ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పటికే సగం 50% ఉడికిపోయింది కూర. చూసారా, కలుపుతుంటేనే ఆ స్మెల్కి నాకైతే ఆకలి ఎక్కువైతుంది. ఇగోండి, ఒక టీ గ్లాసు నీళ్ళు పోసుకున్నాం కదా, ఈ నీటిలో బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాం. ఒక్క విజిల్ చాలండి, మరి 2-3 విజిల్స్ ఏమవద్దు. వంకాయ ముక్కలు ఇంకొంచెం మెత్తపడితే కూర బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇగోండి, కుక్కర్ మీద ఒక విజిల్ వచ్చింది కదా, ఇప్పుడు మూత తీసి అసలు ప్రెషర్ పోయిన తర్వాత పోయేటట్టు చేసి ఇగోండి కుక్కర్ మూత తీసుకొని కలుపుకుంటే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నింది కూర. మీకు చూసిన వాళ్ళకి నోరు ఊరుతుంది కదా, ఒకసారి ట్రై చేయండి గోంగూర వంకాయ కూర. ఇదిగోండి, మెత్తగా మెదుపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని అన్నం పెట్టుకొని తింటే ఉంటుంది సామిరంగా, చాలా బాగుంటుంది. ఇగోండి, నేను కుక్కర్లోని కూర అంతా ఈ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మొత్తం ఈ కూర మొత్తం ఈ గిన్నెలోకి తీసేసుకొని అన్నం వండుకొని తినడమే. చాలా బాగా వచ్చిందండి వంకాయ గోంగూర కూర. ఈ వీడియో ఫుల్ చూసిన వాళ్ళకి అందరికీ thank you.